పేరుకు చిన్నవాళ్లు, పనులకు పెద్దవాళ్ళు... కళ్లాకపటం తెలియదు... నిస్వార్థం... ఏది ఆశించి చెయ్యరు... దేవుడు మీద భక్తి... గణనాథుడి పూజలు చేయాలనే తపన... చిన్నారులు మూడేళ్లుగా నాటు కుర్రాళ్ళు గ్యాంగ్ పేరుతో మల్కాపురం ప్రకాష్ నగర్లో బాలగణపతి పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. చిన్నారులకు పెదిరెడ్ల ప్రకాష్ గణనాథుడి విగ్రహాన్ని స్పాన్సర్ చేసి వారికి అండగా నిలుస్తూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చిన్నపిల్లలు ప్రతి ఏటా ప్రమద గణనాథుని పూజలు ఘనంగా నిర్వహించడంతో పాటు తప్పెటగుళ్ళు, కోలాటాలు ఆనందంతో పూజా కార్యక్రమాలు చిన్నారులు చేయడం జరుగుతుంది. దేవదేవుళ్లకు పూజించాలంటే ముందుగా విఘ్నేశ్వరుడికి ప్రథమ పూజ నిర్వహించాలి. అందరూ బాగుండాలి, పిల్లలు చక్కగా చదువుకోవాలి, మంచి వృద్ధిలోకి రావాలి అని తల్లిదండ్రులు చేస్తున్న పూజలలో ముందుగా ప్రమద గణనాథుడిని స్మరించి మొదలు పెడతారు. ఈ గ్యాంగ్కు గౌరవ అధ్యక్షుడు కూడా ఉన్నాడు. అతను గౌరవ అధ్యక్షులు పెదిరెడ్ల ప్రకాష్ రావు. ఇంకా చిన్నారుల్లో ఒకడు అధ్యక్షుడు B Yashwant, vice president K Vasanth Yashwant, కోశాధికారి విఘ్నేష్లు అన్ని ఏర్పాట్లు చేసి ఘనంగా పూజలు నిర్వహించారు. సభ్యులు చైతన్య, రామ్మోహన్, కుమారిస్వామి, జతిన్, అఖిల్, వేణు, రోహిత్, సాత్విక్, హర్ష, చత్రేష్, తన్మయ్, చందన, కుమార్, హాసిని, మోక్ష, భవిష్, నవ దుర్గేష్, సేన్, రూపేష్, స్నేహ, తల్లిదండ్రులు వరహాలు శ్రీదేవి, తిరుమదేవి, పావని, మణి, మంగ, లక్ష్మి, రామలక్ష్మి, తులసి, కీర్తి సాయి, జ్యోతి, శ్యాము, లక్ష్మ, అచ్చయ్య, అమ్మమ్మ జయలక్ష్మి, విజయలక్ష్మి, నూకరత్నం, అనూష, అనురాధ తదితరులు పాల్గొన్నారు.
ఈసారి వినాయక చవితి శుభాకాంక్షలు. మేము 3 సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాం. మా విగ్రహదాత వచ్చేసి ప్రకాశరావు. ఇంకా మేము దీపారాధన ఇంకా అన్న సంతర్పణ పెట్టుకుంటాం ప్రతి సంవత్సరం. ఇంకా గేమ్స్ ఊరేగింపు అయితే ఘనంగా చేసుకుంటాం. ఇంకా 2 నెలల నుంచి కష్టపడుతున్నాం. ఇంటింటికి వెళ్ళి చందా వసూలు చేస్తున్నాం. ఇప్పుడు నా ఫ్రెండ్ రామోహన్ కంటిన్యూ చేస్తాం. ప్రెసిడెంట్ని మేము 3 సంవత్సరాల నుంచి చాలా కష్టపడి వినాయక విగ్రహాలు అయితే ఫస్ట్ ఇయర్ ఏమొచ్చి ఒక అడుగు, రెండో సంవత్సరం ఏమొచ్చి 2 అడుగులు, మూడో సంవత్సరం ఏమొచ్చి 3 అడుగులు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క అడుగు పెంచుకొని వెళ్తాము.
మీరు ఎన్ని రోజులు నుంచి కష్టపడుతున్నారు?
ఒక 1 మంత్ నుంచి కష్టపడతాం.
ఎంత వసూలు చేస్తారు చందాలు అప్పుడు?
5000.
ఇంటింటికి తిరుగుతున్నారా? ఇప్పుడు స్కూల్కి వెళ్ళట్లేదు మీరు? స్కూల్కి వెళ్ళి వచ్చా?
స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత బట్టలు ఇప్పి స్నానం చేసి చందాకు వెళ్తాం.
తర్వాత ఇప్పుడు ఎన్ని రోజులు ఊరేగింపు ఎన్ని రోజులు పెడతారు? బొమ్మ ఎన్ని రోజులు ఇస్తారు?
9 రోజులు.
9 రోజులు ఇస్తారు. అన్న సందర్భం ఉందా?
ఉంది.
శుభాకాంక్షలు. మా టీం పేరు నాటు కుర్రాళ్ళు. మేము 3 సంవత్సరాల నుంచి వినాయక చవితి జరుపుకుంటున్నాం. మా అధ్యక్షుడు ప్రెసిడెంట్ యశ్వంత్ అండ్ మా ప్రకాష్ అంకుల్ 3 సంవత్సరాల నుంచి విగ్రహదాతన చేస్తున్నారు. ఈసారి మేము చాలా ఘనంగా అనుపు జరుపుకుంటాం, ఊరేగిస్తాం. అన్న సందర్భన గేమ్స్ అవి కూడా పెడతాము. కాబట్టి జరుపుతాం. కాబట్టి అందరూ చూసి ఆనందించవలసిందిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కే.
శుభాకాంక్షలు. ఈ రోజు నేను డెకరేషన్ అది చేస్తున్నాను. మళ్ళీ 2 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాము. మళ్ళీ మా బొమ్మ వారు ప్రకాష్ గారు, మా ప్రెసిడెంట్
2 సంవత్సరాలు అడుగడుగు పెంచుతూ వినాయకుడు పెడుతున్నాం.
మేము 2 సంవత్సరాల నుంచి అడుగడుగు పెంచుతున్నాము వినాయకుడు.
వినాయకుడు.
మళ్ళీ అన్నీ బాగా అవ్వాలని చూసుకుంటున్నాము. గేమ్స్ పెడతాము, అనుసంతర్పణ పెడతాము, అనుపు చేస్తాము, దీపారాధన చేస్తాము.
గిఫ్ట్లు. మీలాంటి పెద్దలందరినీ రమ్మంటాము.
మీలా.
శుభాకాంక్షలు. మేము 2 నెలల నుంచి కష్టపడుతున్నాం ఈ పందిరి వేయడానికి. రోజు సాయంత్రాన్నే స్కూల్ నుంచి వచ్చి చందా దందడానికి వెళ్తున్నాం. ఇప్పటికైతే ఎక్కువ రాలేదు కానీ మేము ఘనంగానే జరుపుతాం. మా ప్రెసిడెంట్ అంతా చూసుకుంటాడు. మా ప్రెసిడెంట్ ప్రకాష్ రావు. అనుపు మా అతనే చూసుకుంటాడు. 9 రోజులు మేము బాగా జరుపుతాం. రోజు ఉదయాన్నే వచ్చి దండం పెట్టి రాత్రి సాయంత్రాన్నే మళ్ళీ దండం పెట్టి పూజలు చేస్తాము. రోజు భజన చేస్తాం, పాటలు పాడతాం. ఇప్పుడు మా ఫ్రెండ్స్ రోహిత్ మాట్లాడతాడు.